జల విద్యుత్ ప్రాజెక్టులో గరిష్ట ఉత్పత్తికి చర్యలు చేపట్టాలని డిప్యూటీ సీఎం విద్యుత్ శాఖ మంత్రి bhatti vikramarka అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో 17 రోజుల ఉత్పత్తికి సరిపడా బొగ్గు నిల్వలు అందుబాటులో ఉండాలని సూచించారు. అన్ని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుంచి వారానికి ఒకసారి నివేదిక పంపాలని అధికారులను ఆదేశించారు మంత్రి భట్టి. కృష్ణా, గోదావరి పరివాహక ప్రాంతాలతో పాటు ఇతర ప్రాంతాల్లో నమోదవుతున్న వర్షపాతాలను దృష్టిలో పెట్టుకుని జల విద్యుత్ కేంద్రాల్లో గరిష్ట ఉత్పత్తిని సాధించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని హైడల్ ప్రాజెక్టుల సీఈలను deputy cm bhatti vikramarka ఆదేశించారు. థర్మల్, హైడల్ విద్యుత్ ఉత్పాదనకు సంబంధించిన ఆ శాఖల సీఈఓలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. థర్మల్ పవర్ ప్రాజెక్టులకు సంబంధించి ప్రతి ప్లాంట్లో కనీసం 17 రోజుల విద్యుత్ ఉత్పాదనకు సరిపడా బొగ్గు నిల్వలు అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా నిబద్ధతతో మనసు పెట్టి పనిచేయాలి అన్నారు. నిర్లక్ష్యానికి, అలసత్వానికి తావు లేదని తెలిపారు. విద్యుత్ శాఖలో పనిచేయడం అంటే ప్రజల కోసం నిరంతరం పనిచేయడమని, విద్యుత్ శాఖ అంటేనే 24 గంటలు పనిచేసే అత్యవసర శాఖ అని అన్నారు. అన్ని స్థాయిల్లోని అధికారులు, సిబ్బంది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని అన్నారు. సమాజానికి వెలుగులు ఇచ్చే శాఖలో పనిచేస్తున్నామని, పూర్తిగా సేవా దృక్పథంతో కూడిన బాధ్యతల్లో ఉన్నామని సిబ్బంది గుర్తించాలి అన్నారు. ఎవరికైనా సమస్యలు ఉంటే వినేందుకు, వాటిని పరిష్కరించేందుకు తాను అందుబాటులో ఉంటానని భట్టి భరోసా ఇచ్చారు. విద్యుత్ ఉత్పాదనలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు bhatti vikramarka. నిర్దేశిత లక్ష్యాలు సాధించేందుకు సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. సకాలంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల గతంలో శ్రీశైలం, జూరాల వంటి హైడల్ విద్యుత్ ప్రాజెక్టుల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడం, తద్వారా ఏర్పడిన నష్టాన్ని గుర్తు చేశారు. అలాంటి పరిస్థితి పునరావృతం కాకూడదు అన్నారు. ఇందుకుగాను వారానికి ఒకసారి విద్యుత్ కేంద్రాల పరిస్థితి, ఉత్పాదనకు సంబంధించిన నివేదికలు తనకు పంపాలని భట్టి ఆదేశించారు. ప్రాజెక్టులకు సంబంధించి సీఈలు నిర్లక్ష్యం వహిస్తే రాతపూర్వకంగా వారి నుంచి వివరణ తీసుకోవాలని డిప్యూటీ సీఎం ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు.